మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ బతుకమ్మ సంబరాలని రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన ప్రతి జిల్లాలో కూడా నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఇప్పటికే సద్దుల బతుకమ్మ ఏర్పాట్లన్నీ కూడా జరిగింది. లైటింగ్ ఏర్పడడం కానీ, డస్టింగ్ కానీ, మహిళలు ఏ ఇబ్బందులు లేకుండా అక్కడ బతుకమ్మ విగ్రహాల కలరింగ్ కానీ అవన్నీ కూడా చేయడం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. కేవలం తెలంగాణలో మాత్రమే ప్రపంచ వ్యాప్తంగా ఇక్కడ జరుపుకునేటువంటి పూలతోటి ప్రకృతి నుంచి లభించేటువంటి మన మగువల మహిళలుగా రంగురంగులతోటి తోటి గౌరమ్మని చేసుకొని ఆ గౌరమ్మని పూజించుకునేటువంటి గొప్ప సంస్కృతి మన తెలంగాణలో ఉంది, ఈ బతుకమ్మ పండుగకు ఉంది. అదే కాకుండా మన పూర్వీకులు మనకి పూలతోటి చెరువులో మన నిమజ్జనం చేస్తే ఆ కలుషితాలు పోతాయి. దాంతో పాటు మేమందరం కూడా దాంట్లో నిమజ్జనం చేసి దాంతో పూలతోటి కూడా చెరువులన్నీ కూడా నుంచే ఈ ఆచారాలన్నీ కూడా ముడిపడి.
అందరూ మన స్టాఫ్ వాళ్ళు, పిల్లలు అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మా సైడ్ నుంచి అయితే మొత్తం సిటీలో కూడా దీంతో పాటు అందరూ మన స్టాఫ్ వాళ్ళు, పిల్లలు అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మా సైడ్ నుంచి అయితే మొత్తం సిటీలో కూడా దీంతో పాటు.